హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారండి? ఈరోజు వచ్చేసి మా ఇంట్లో స్పెషల్ ఏంటంటే వైట్ రైస్ విత్ పప్పు పప్పు అనమాట. ఇంకా కాంబినేషన్ ఏంటంటే పుంటికూర పచ్చడి. మీకు పుంటికూర అంటే ఇష్టమా అండి? నాకైతే చాలా ఇష్టం అన్నమాట. పిచ్చ పిచ్చ ఇష్టం నాకు పుంటికూర పచ్చడి. ఇంకా దాంతోపాటు పప్పు పుంటికూర పచ్చడి కలుపుకొని తింటే మాత్రం వారెవ్వ ఏమన్నా ఉంటుందా, అంత బాగుంటుందన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఇష్టమా అండి అసలు పుంటికూర అంటే ఇష్టమా? అయినా ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. చాలా బాగుంటుంది అసలు చెప్పాలంటే పుంటికూర. మీరు ఒకసారి ట్రై చేయండి. పప్పు విత్ పుంటికూర రెండు మిక్స్ అంటే రెండు ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అసలు మర్చిపోలేరు అనమాట. అది అంత బాగుంటుందండి టేస్ట్.